రూతు రెండవ అధ్యాయము నయోమి పెనిమిటికి బంధువుడొకడుండెను అతడు చాలా ఆస్తిపరుడు అతడు ఎల్లిమెలకు వంశపువాడై ఉండెను అతని పేరు బోయజు మోయాబియురాలైన రూతు నీ సెలవైన ఎడల నేను పొలములోనికి పోయి ఎవని కటాక్షము పొందగలను వాని వెనుక పరిగి నేరుకొందునని నయోమితో చెప్పగా ఆమె నా కుమారి పొమ్మనెను కాబట్టి ఆమె వెళ్ళి పొలములోనికి వచ్చి చేను చేనుకోయు వెనుక పొలములో ఏరుకొనెను ఆ పొలములో ఆమె పోయిన భాగము ఎలిమెలకు వంశపు వాడైన బోయజుది బోయజు బెత్లహీమ నుండి వచ్చి యహోవా మీకు తోడయుండునుగా కని చేనుకోయుతో చెప్పగా వారు యహోవా నిన్ను ఆశీర్వదించునుగా కని అప్పుడు బోయజు కోయువారి మీద ఉంచబడిన తన పనివాణిని చూచి ఈ చిన్నది ఎవరిదని అడుగగా కోయువారి మీద నుంచబడిన ఆ పనివాడు ఈమె మోయాబుదేశం నుండి నయోమితో కూడా తిరిగి వచ్చిన మోయాబియురాలైన యవ్వనురాలు ఆమె నేను కోయువారి వెనుకకు పనుల మధ్యను ఏరుకొని కూర్చుకొనుటకు దయచేసి నాకు సెలవిమ్మని అడిగెను ఆమె వచ్చి ఉదయం మొదలుకొని ఇదివరకు ఏరుకొనుచుండెను కొంతసేపు మాత్రము ఆమె ఇంట కూర్చుండెనని వాడు చెప్పెను అప్పుడు బోయజు రూతుతో నా కుమారి నా మాట వినుము వేరొక పొలములో ఏరుకొనుటకు పోవద్దు దీనిని విడిచిపోవద్దు ఇచ్చట నా పనికత్తెల యొద్ద నిలకడగా ఉండుము వారు కోయు కోయును కనిపెట్టి వారిని వెంబడించుము నిన్ను ముట్టకూడదని యవనస్తులకు ఉన్నాను నీకు దాహమగునప్పుడు కుండల యొద్దకు పోయి పనివారు చేదిన నీళ్లు త్రాగుమని చెప్పెను అందుకు ఆమె సాగిలపడి తల వంచుకొని ఏమి తెలిసి పరదేశినైన నాయందు లక్ష్యముంచినట్లు నీకు కటాక్షము కలిగెను అని చెప్పగా బోయజు నీ పెనిమిటి మరణమైన తరువాత నీవు నీ అత్తకు చేసినదంతయు నాకు తెలియబడెను నీవు నీ తల్లిదండ్రులను నీ జన్మభూమిని విడిచి ఇంతకుముందు నీవు ఎరుగని జనమునద్దకు వచ్చితివి ఎహోవా నీవు చేసిన దానికి ప్రతిఫలమిచ్చును ఇస్రాయలీల దేవుడైన యహోవా రెక్కల క్రింద సురక్షితముగా నుండినట్లు నీవు వచ్చితివి ఆయన నీకు సంపూర్ణమైన బహుమానం ఉత్తరం ఇచ్చాను అందుకు ఆమె నా ఏలినవాడా నేను నీ పనికత్తెలలో ఒక దానను కాకపోయినను నీవు నన్ను ఆదరించి నీ దాసురాలినగు నాయందు కలిగి మాటలాడితివి గనుక నా ఎడల నీకు కటాక్షము కలుగనిమ్మని చెప్పెను బోయజు భోజనకాలమున నీవిక్కడికి వచ్చి భోజనము చేసి చిరకలో నీ ముక్క తినుమని ఆమెతో చెప్పగా ఆమె కూర్చుండెను అతడు ఆమెకు పేలాలు అందియగా ఆమె తిని తృప్తి పొంది కొన్ని మిగిల్చెను ఆమె ఏరుకొనుటకు లేచినప్పుడు బోయజు ఆమె పనుల మధ్యను ఏరుకొనవచ్చును ఆమెను అవమానపరచకుడి మరియు ఆమె కొరకు పిడికెళ్లు పడవేసి ఆమె ఏరుకొనున్నట్లు విడిచిపెట్టుడి ఆమెను గద్దింపవద్దని తన దాసులకు ఆజ్ఞాపించెను కాబట్టి ఆమె అస్తమయము వరకు ఆ తాను దానిని దుల్లగొట్టగా అవి దాదాపు ఎవలాయెను ఆమె వాటిని ఎత్తుకొని ఊరిలోనికి వచ్చినప్పుడు ఆమె అత్త ఆమె ఏరుకొనిన వాటిని చూచెను ఆమె తిని తృప్తి పొందిన తరువాత తాను మిగిల్చిన దానిని చూపించి ఆమెకిచ్చెను అంతటా ఆమె అత్త ఆమెతో నేడు నీవెక్కడ ఏరుకొంటివి ఎక్కడ పనిచేసివి నీ అందు లక్ష్యముచ్చినవాడు దీవింపబడునుగాక అనగా ఆమె తాను ఎవని యొద్ద పనిచేసెనో అది తన అత్తకు తెలియ చెప్పి ఎవని యొద్ద నేడు పనిచేసి తినో అతని పేరు బోయజు అనెను నయోమి చచ్చిన చచ్చినవారికి ఉపకారము చేయుట మానని ఇతడు ఎహువ చేత ఆశీర్వదింపబడునుగాక అని తన కోడలితో అనెను మరియు నయోమి ఆ మనుష్యుడు మనకు సమీప బంధువుడు అతడు మనలను విడిపింపగల వారిలో ఒకడని చెప్పగా మోయాబియురాలైన ఋతు అంతేకాదు అతడు నన్ను చూచి తనకు కలిగిన పంట కోత అంతయు ముగించి వరకు తన పనివారి వద్ద నిలకడగా ఉండుమని నాతో చెప్పెనెను అప్పుడు నయోమి తన కోడలైన రుతుతో నా కుమారి అతని పనికత్తెలతో కూడని బయలుదేరుచు వేరొక చేనిలోని వారికి నీవు కనబడకపోవుట మంచిదనెను కాబట్టి కోతయు గోధుమల కోతయు ముగి వరకు ఆమె ఏరుకొనుచు బోయజు పనికత్తెల యొద్ద నిలకడగా నుండి తన ఇంట నివసించెను